హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం బెల్లం సేమియా చేద్దాం. బెల్లం సేమియా అనేది అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, కానీ మా గోదావరి జిల్లాలో అయితే ఈ బెల్లం సేమియాకి చాలా మంచి ఫేమస్ అండ్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఎందుకంటే బెల్లం సేమియా అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. బెల్లం సేమియా యాక్చువల్గా ప్రతి చోట అమ్మరు అండ్ ప్రతి వాళ్ళు చేసుకోరు. అలాగే మా గోదావరి జిల్లాలో ఏదైనా టిఫిన్ షాప్కి వెళ్తే అక్కడక్కడ కూడా బెల్లం సేమియా అనేది అమ్మడం జరుగుతుంది. బెల్లం సేమియా చేయడానికి సేమియాల్ని బాగా వేయించుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాలి. అలా ఉడికిన సేమియాలో తగినన్ని పాలు వేసుకుని బాగా ఉడికిన తర్వాత ఒక బెల్లం ముక్క అండ్ కొంచెం పంచదార కూడా వేసి బాగా కలుపుకొని ఆ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న బెల్లం సేమియాలో మనం కొంచెం ఇలాచి, కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉండే మన సేమియా రెడీ అయిపోతుంది. దీన్ని మీకు దగ్గర ఉన్న బంధువులకి లేదా మీ పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు అండ్ ఆరోగ్యం కూడా. ఈ సేమియా చాలా బాగుంటుందని మీకోసం అయితే చేయడం జరిగింది. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు, తప్పకుండా చేసుకోండి.